అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పొట్లకాయ చారు అండి. ఈ పొట్లకాయ చారు చిన్నప్పుడు మా అమ్మ బాగా చేసేది. మా అమ్మ ఎలా తయారు చేసేదో ఆ విధానంగా నేనైతే తయారు చేసి చూపించబోతున్నాను. ఇందుకోసమైతే ఒక పొట్లకాయ తీసుకొని చాకుతోటి అయితే తెల్లగా ఉంటుంది కదండి, అదైతే మొత్తం గీకేసాను. గీకేసి తర్వాత ఉప్పుతోటి కూడా బాగా రుద్దాలండి. ఇంకేమన్నా కొంచెం తెల్లగా ఉంటే అది కూడా పోతుంది. అప్పుడు పొట్లకాయ కొంతమంది స్మెల్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదండి, అదే అట్లా కూడా నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా ఉప్పుతో రుద్దేసి శుభ్రంగా కడిగేసి పొట్లకాయనైతే గుండ్రగా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 4 టమాటాలు సన్నగా పొడవుగా అయితే కట్ చేసి వేసాను. ఒక 4 పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్లు ధనియాలు, కొంచెం చింతపండు, కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు అన్నీ వేసేసి కొంచెం అయితే వాటర్ వేసాం కదండి, ఉప్పు కూడా వేసేసి ఈ టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఇవైతే ఉడికించుకోవాలండి. వాటర్ ఎక్కువ పోస్తే టమాటా తొందరగా ఉడకదు. ఇలా టమాటా మెత్తగా అయిపోవాలి. చూసారా, టమాటా అయితే ఉడికిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టేసుకొని ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒక 2 గ్లాసుల దాకా వాటర్ అయితే వేసేసాను. వేసేసి ఇది ఒక 5-6 మినిట్స్ దాకా బాగా మరగనిచ్చానండి. ఇలా బాగా మరగాలన్నమాట. అప్పుడు టమాటా, ధనియాలు ఇవన్నీ రసం అయితే ఈ వాటర్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని ఇంకో కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేయాలి. వేసేసి ఈ ఉల్లిగడ్డలు అయితే బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం పసుపు అయితే వేసేసి ఒకసారి కలిపేసుకొని పొట్లకాయ ముక్కలు అయితే వేసేయాలి. పొట్లకాయ ముక్కలు కూడా నూనెలో కొంచెం వేగనివ్వాలండి. వేగి కొంచెం ఉడకాలి కూడా. పొట్లకాయ అయితే కట్ చేస్తే కట్ అవ్వాలన్నమాట. అట్లా ఒక 6 మినిట్స్ దాకా అయితే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ నూనెలో అయితే వేయించుకోవాలి. బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. మళ్ళీ తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని లాస్ట్లో అయితే వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలండి పొట్లకాయలు అయితే. చాలా Tasty గా ఉంటుందండి. చూసారా, పొట్లకాయ కట్ చేస్తే కట్ అయిపోతుంది. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి సరిపడా. ఒక స్పూన్ అయితే కారం అయితే వేసాను నేను. వేసేసి ఒకసారి కలిపేసుకొని ఇందాక టమాటా రసం అది ఉంది కదండి, అదైతే ఇప్పుడు ఈ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. జల్లి గంట పెట్టేసుకొని మొత్తం వేసేసి ఒకసారి గరిటెతో తీసుకొని వేసేసుకొని మళ్ళీ ఇదే గుజ్జులో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ఈ కళాయిలో వేసి ఈ పొట్లకాయ రసంలో అయితే వేసేసుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ వేసేసి ఒక 4 మినిట్స్ దాకా మరగనిస్తే సరిపోతుందండి. ఉప్పు చూసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా చూసుకొని, కొంచెం పులుపు కూడా ఎక్కువ ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే సరిపోలేదు, ఉప్పు వేసాను. ఇట్లా ఒక 4 మినిట్స్ దాకా మరగనిస్తే రెడీ అయిపోతుందండి. చాలా Tasty గా ఉంటుందండి. ఇప్పుడైతే సాంబార్ పొడి ఉంటుంది కండి, అది కొంచెం అయితే వేసాను. కొత్తిమీర కూడా వేసేస్తే రెడీ అండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చూసారా ఎంత బాగుందో పొట్లకాయ ముక్కలు. ఇప్పుడు రైస్ పెట్టుకొని ఈ పొట్లకాయ చేరేసుకొని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మొత్తం చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఓకే అండి, అందరికీ మరొక వెరైటీ వంటతో మీ ముందుకు వస్తానండి.